వాటి గురించి అల్ ఖాలిక్ శూన్యం నుండి సృష్టించేవాడు, అల్ గఫూర్ అంటే పదే పదే క్షమించగలిగిన వాడు, అస్-సమీ ప్రతి మాటను వినేవాడు, ప్రతి మాటను వినేవాడు, అల్ బసీర్ ప్రతి విషయాన్ని చూసేవాడు. సూరా ఇఖ్లాస్ ఖురాన్లో నూట పన్నెండవ సూరా సూరా ఇఖ్లాస్ అని ఉంది. ఈ యొక్క విషయంలో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తున్నాడు, ఓ ప్రవక్త మొహమ్మద్ సల్లం గారు, మీరు ప్రజలకు ఇలా తెలియచేయండి, నేను ఎవరో ఇలా చెప్పండి అని. ఎందుకంటే మక్కాలో ఆనాడు ఉన్నటువంటి ఖురైషులు ప్రవక్త మొహమ్మద్ సల్లం గారిని అడిగేవారు. అంటే అరబ్బీ భాషలో సృష్టికర్త, దేవుడు, భగవంతుడు అనే ఈ యొక్క పదాలని అరబ్బీ భాషలో అల్లా అని అంటాం కదా. అలానే ఆనాడు ప్రవక్త మొహమ్మద్ సల్లం గారు ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఖురైషులు, మక్కా నగరంలో మదీనా దగ్గర ఉన్న ఖురైషులు ఈ విధంగా అడిగారు. ఏమని? మేము ఈ యొక్క చెట్టుని, ఈ యొక్క బొమ్మలను, ఈ యొక్క విగ్రహాలను, ఈ యొక్క కట్టడాలను, మరి ఇలా ఈ వస్తువులను, ఈ ఫోటోలను మేమన్నీ కూడా ఇది మా అల్లా, ఇది మా అల్లా, ఇది మా అల్లా, ఇది మా అల్లా, ఇది మా అల్లా అని మేము నమ్ముతున్నాం. నువ్వు చెప్పే అల్లా ఎవరు అంటే ఇది దేవుడు, ఇది దేవుడు, ఇది దేవుడు, ఇది దేవుడు అని మేము నమ్ముతున్నాం. నువ్వు చెప్పే దేవుడు ఎవరు అని. అప్పుడు అల్లా సుబ్హానాహు వతఆలా మరి ప్రవక్త మొహమ్మద్ సల్లం గారికి, ఓ ప్రవక్త మొహమ్మద్ సల్లం గారు, నీవు వారికి ఈ విధంగా చెప్పు. ఏమని? అల్లా ఒకే ఒక్కడు, అల్లా ఒకే ఒక్కడు, ఆయన ఇద్దరు కాదు, ఆయన ముగ్గురు కాదు. ఆ అల్లా ఎవరిపై ఆధారపడినవాడు కాదు, ఆయన పైనే అందరూ ఆధారపడ్డారు. ఆయన ఎవరికీ జన్మించలేదు, ఆయన ఎవరిని కనలేదు, ఆయనకు సాటి సమానం కూడా ఎవరూ లేరు. ఆయనకి బంధువులు, భార్య, పిల్లలు, బంధుత్వము, పడుకోవటం, లేవటం, చావు, మరణం, వేరే రూపాల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేకపోతే ఇలా ఇటువంటివి ఆయనకు అవసరం లేదు. ఆయన సృష్టించిన సృష్టిలో వాటికి వీటి అవసరం కానీ ఆ సృష్టికర్తకి ఇవేవి అవసరాలు లేవు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తూ ఉన్నాడు. మరియు ఆయన లాంటిది ఏదీ లేదు. ఆయనతోటి ఒక నెంబర్ని కానీ, ఫోటోని కానీ, బొమ్మను కానీ, వస్తువును కానీ దేనిని కూడా ఆయనతో పోల్చడానికి వీలు లేదు అని అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన లాంటిది ఏదీ లేదు, ఆయనతో పోల్చదగింది కూడా ఏదీ లేదు అని చెప్తూ ఉన్నాడు. అల్లాహు అక్బర్. అందుకే మక్కా నగరంలో ఉన్నటువంటి కాబా గృహానికి హజ్ ఉమ్రాలకు వెళ్ళినా కూడా మనం ఆ యొక్క మక్కాని, ఆ యొక్క గుమ్మస్ని, వాటిని మనం మొక్కడానికి వెళ్ళట్లేదు. అల్లా యొక్క ఆజ్ఞను అనుసరించడం కోసం, అల్లా ఏదైతే తవాఫ్ చేయమన్నాడో, ఏదైతే సహీ చేయమన్నాడో, ఏదైతే అక్కడ నమాజులు చేయమన్నాడో కేవలం అది చేయడం మాత్రమే వెళ్తున్నాం, అది చేయడం కోసం మాత్రమే వెళ్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఏ గోడలను కానీ, ఏ మక్కాని కానీ వాటిని ఆరాధించడానికి మనం వెళ్ళట్లేదు. కేవలం అల్లా యొక్క ఆజ్ఞను పాటించడం కోసం మాత్రమే వెళ్తూ ఉన్నాం. అల్హమ్దులిల్లా. మరియు అల్లా మరియు మానవుని మధ్య సంబంధం ఏమిటి అంటే, ఇస్లాం ప్రకారం అల్లా తన యొక్క సృష్టి అయిన మానవులకు చాలా దగ్గరగా ఉంటాడు అని.